కాదు.
ఎక్కడికి పోనివ్వట్లేదు. మీరు మా ఊరు రావాలి, మా ఊరు పరిస్థితి గుండె చప్పుడు వినాలి. మేమేమైనా మర్డర్లు చేసిన విషయాలు మమ్మల్ని ఎందుకు ఇంత హింసిస్తున్నారు ఈ పోలీసులు?
వస్తానమ్మా, తప్పకుండా వస్తాను. మీకు పెట్టిన ఇబ్బందికి, మిమ్మల్ని పెడుతున్న ఇబ్బందికి ఖచ్చితంగా వాళ్ళు సమాధానం చెప్పే రోజు వస్తుంది. సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. మనము లీగల్గానే ఫైట్ చేద్దాము. ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం అంటే మిమ్మల్ని ఇప్పుడు అధికారం ఉంది కదా అని ఇబ్బంది పెట్టే ఇంకోటో ఇంకోటో తప్పుడు కేసులు పెట్టే ఇబ్బంది పెట్టచ్చేమో కానీ మీ భూముల జోలికైతే మాత్రం రాలేరు. మీ భూముల్ని వాళ్ళ బలవంతంగా అయితే తీసుకోలేరు. ఇదే విధంగా మీరు నిలబడండి. ఒక 2-3 రోజులు టైం ఇవ్వండి, ఖచ్చితంగా నేను ఊరికి వస్తాను.
రండి సార్, మీరు రావాలి సార్,
గ్రామస్తులందరినీ కలిసే ప్రయత్నం చేస్తాను. మీరందరూ గ్రామస్తులందరూ గట్టిగా నిలబడండి.
నిలబడతాం సార్.
ఇలాంటి పిచ్చి వేషాల వల్లనో లేదా అధికారం ఉంది కదా అని చెప్పి పోలీసులను ఇంకోటో ఇంకోటో అడ్డం పెట్టుకొని చేసి.